Jagtial వాణినగర్ గీతా విద్యాలయంలో పూర్వ విద్యార్థుల చేయూతతో రూపుదిద్దుకున్న బాల క్రీడా ప్రాంగణం. వారంతా 20 ఏళ్ల క్రితం పట్నంలోని గీతా విద్యాలయం పాఠశాలలో విద్యను అభ్యసించారు. ప్రస్తుతం దేశ విదేశాల్లో ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ జీవితంలో స్థిరపడ్డారు. విద్యా బుద్ధులు నేర్పి జీవితంలో తాము ఉన్నత స్థానంలో నిలవడానికి కారణమైన తల్లిలాంటి పాఠశాలకు తమ వంతుగా ఏదైనా సహాయం చేయాలని సంకల్పించారు. వారి ఆలోచనకు అనుగుణంగా పాఠశాల ఆవరణలో పూర్వ ప్రాథమిక విద్యార్థుల కోసం క్రీడా ప్రాంగణాన్ని తయారు చేసి చిన్నపిల్లలను పాఠశాలకు ఆకర్షించే విధంగా ఆకర్షణీయమైన ఆట వస్తువులు, క్రీడా సామగ్రిని ఏర్పాటు చేశారు. ఆదివారం గీతా విద్యాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన 1994-95 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమం సందర్భంగా పూర్వ ప్రధాన ఆచార్య నేలమడుగు శంకరయ్య చేతుల మీదుగా క్రీడా ప్రాంగణాన్ని ప్రారంభింపజేశారు. ఈ సందర్భంగా పలువురు పూర్వ విద్యార్థులు తమ బాల్య స్మృతులను గుర్తు చేసుకుని క్రీడా ప్రాంగణంలో చిన్నపిల్లల మాదిరిగా ఆడుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గీతా విద్యాలయం పాఠశాలలో తమకు విద్యతో పాటు క్రమశిక్షణ, అనుశాసనం, దేశభక్తి లాంటి విషయాలను ఆచార్యులు బోధించడం వల్లే తాము జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగామని గుర్తు చేశారు. ముందు ముందు కూడా పాఠశాల అభివృద్ధికి తమ వంతు సహకారాన్ని అందిస్తామని వారు పేర్కొన్నారు. పాఠశాలకు బాలల క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థులను పాఠశాల కమిటీ సభ్యులు అభినందించారు. కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ నగర సంఘ చాలక్ జిడిగే పురుషోత్తం, గీతా విద్యాలయం కమిటీ సభ్యులు లక్ష్మణరావు, అశోక్రావు, మైపాల్ రెడ్డి, అరుణ్, పాఠశాల ప్రధానాచార్య శివకుమార్, పూర్వ విద్యార్థులు పాక శ్రీనివాస్, ఊట్కూరి రామకృష్ణారెడ్డి, బొడ్డుపల్లి శ్రీనివాస్, కందుకూరు శ్రీనివాస్, అనంత్, భాగ్యలక్ష్మి, షర్మిల, శ్రీలత, నక్కల రవీందర్ రెడ్డి, రేగొండ ప్రసాద్, పూర్వ ఆచార్యులు రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా గీతా విద్యాలయము ఉన్నత పాఠశాల Jagityal అనేక వేల మందికి ఒక స్ఫూర్తి కేంద్రంగా పనిచేసి వారు నిజ జీవితంలో సమాజ ఉపయోగార్థమై జీవనం సాగించే విధంగా అనేక మందికి విద్యను అందజేసే విధంగా ప్రయత్నించడానికి మన పెద్దవాళ్ళు ఆలోచన చేసినటువంటి పాఠశాల. మరి అటువంటి స్ఫూర్తి కేంద్రంలో మరి మీరందరూ ఇక్కడికి వచ్చి చాలామంది పూర్వ విద్యార్థులు ఎక్కడో ఫంక్షన్ హాల్లో చేసుకొని ఆ కార్యక్రమాలు చేసుకున్నటువంటి సందర్భంలో మరి మీరు అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా మరి పాఠశాలలోనే మా యొక్క అనుభూతులను పంచుకోవాలని చెప్పి ఆలోచనతో ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పాఠశాలలో మీరు గడుపుతూ మీ అనుభూతులను నెమరు వేసుకుంటూ మరి మీ పిల్లలకు కూడా అదేవిధంగా ఈ అనుభూతులను అందజేస్తారని ఆశిస్తూ మరి ఈ ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ఈ ప్లే గ్రౌండ్, ప్లే మెటీరియల్స్ను ఇవ్వడం నిజంగా ఆనందదాయకం.
అందరికీ శుభోదయం. అడగగానే విచ్చేసిన ప్రస్తుత అధ్యాపకులు, కార్యవర్గ కమిటీ, 94-95 సంవత్సరానికి మాకు చెప్పిన గురువులు, మాతాజులు అండ్ మన మిత్రులందరికీ ధన్యవాదములు. అండ్ పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో సహాయం చేసినందుకు ధన్యవాదములు.
మీ అందరి యొక్క ప్రస్తుత కార్యవర్గ కమిటీ అండ్ అధ్యాపకులు వీళ్ళందరూ చేసిన సహాయం కారణంగా మేము ఈ కిడ్స్ యొక్క ప్లే ఏరియా డెవలప్ చేసి ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఇక్కడ సమావేశానికి హాజరైనటువంటి ప్రధాన ఉపాధ్యాయులకు, మాకు బోధించినటువంటి ఉపాధ్యాయులకు, ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, నాతోటి బాల్యమిత్రులందరికీ నమస్కారము. గీతా విద్యాలయం పాఠశాల Jagtial టౌన్లో ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలో ఒక గొప్ప పాఠశాల అని భావిస్తాను నేను. ఇక్కడ నేర్పినటువంటి క్రమశిక్షణ, దేశభక్తి మమ్మల్ని ఎప్పుడు వెన్నంటే ఉంటాయి. వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆచార్యులు ఎంతో అంకిత భావంతో చేశారని భావిస్తున్నాను నేనైతే.
ముఖ్యంగా ఈనాటి కార్యవర్గము, అదేవిధంగా ఇతర పెద్దలు, నాతోటి ఆచార్య బృందము, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అందరికి కూడా నా యొక్క శుభాభినందనలు, నమస్సులు. పూర్వ విద్యార్థుల సమ్మేళనాలకు నేను చాలా వాటికి వెళ్ళాను. అందరూ కూడా మంచి అనుభూతిని నాకు లభింపజేశారు.